దాహార్తిని తీర్చడం మహాభాగ్యం విజయ్ మోహన్. ప్రజల దాహార్తిని తీర్చడం మహాభాగ్యమని విజయ్ ఫౌండేషన్ చైర్మన్ తలసాని విజయ్ మోహన్ స్పష్టం చేశారు. గురువారం ఆయన కొమ్మాది ప్రాంతాల్లో మూడు చలివేంద్రం ప్రారంభించి మజ్జికను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత సామాజిక బాధ్యతను పెంపొందించుకోవాలన్నారు. ఈ సంవత్సరం తాను చలివేంద్రాలను ఏర్పాటు చేస్తాను, కానీ వచ్చే ఏడాది యువతని భాగస్వామ్యం చేస్తూ మరిన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేసి దాహార్తులకు స్వచ్ఛమైన నీరుని అందిస్తామన్నారు. ఇదే సందర్భంలో స్థానిక బోరవానిపాలెం మాజీ సర్పంచ్ బోయి సీను పుట్టినరోజు వేడుకలను కూడా ఘనంగా చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ పిల్ల విజయ్ కుమార్, నైన్టీ సిక్స్ మీడియా అధినేత పిల్ల వెంకటరమణ, ఫణేందర్, దల్లి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆగా నెక్స్ట్ మీరు కూడా పెట్టాలా? పెద్దగైనాక మీరు పెట్టాలా? రైట్ రైట్ ఒకసారి
Happy birthday to you, dear Srini garu. Happy birthday to you.
రండి, మీరు కూడా తీసుకోండి రా. ఇప్పుడు వరకు మనం విజ్జీస్ ఫౌండేషను స్కూల్ పిల్లలకి సహాయం చేయటము, క్రీడల యందు ప్రోత్సహించటము, హెల్త్ జనాలకి వివిధ ఆరోగ్య సమస్యలకి హెల్ప్ చేయటము, కాలనీస్లో అన్నీ చేసుకుంటూ వచ్చింది. కానీ ఈ సంవత్సరం ఒక కొత్త ఆలోచన, ఈ సమ్మర్లో చలివేంద్రం ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన కలిగి ఇక్కడ కొమ్మాది జంక్షన్ నుంచి కొమ్మాది గ్రామం వరకు ఒక మూడు నాలుగు సెంటర్లు ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాము. కానీ ఈ సంవత్సరం మేము మా కొమ్మాది యూత్, కొమ్మాది గ్రామస్తులు, చుట్టుపక్కల ఉన్న మన స్నేహితులందరికీ నేను డెఫినెట్గా మాట తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ వాళ్ళే వాలంటరీగా ఓపెన్ చేస్తారు.
సమ్మర్ స్టార్టింగ్ నుంచి జూన్ ఫస్ట్ వీక్ వరకు నేను యూత్ నేను స్వయంగా చేపిస్తాను నెక్స్ట్ ఇయర్ అండి. ఈ ఇయర్ ఈ మూడు సెంటర్లు మనకి one and half month maintain చేస్తాం. మంచినీళ్ళు, ఆ, మంచి మంచినీళ్ళు గవర్నమెంట్ ఇస్తుంది, మన వంతుగా కూడా మనం చేస్తాము. ఇది మాకు వచ్చిన అవకాశం అని నేను భావిస్తాను.